మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ జెండా అజెండా అభివృద్ధి అయితే కాంగ్రెస్ పార్టీ జెండా అవినీతి మాత్రమే. ఈ దేశాన్ని అవినీతిలో గత పది సంవత్సరాల క్రితం మీరు చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ టూ జీ స్కాములు, ఎక్కడ చూస్తే అక్కడ అవినీతితో కూరుకుపోయినటువంటి కాంగ్రెస్ ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఎట్లా అధికారంలోకి వచ్చిందో మీకు తెలుసు. తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ఆలోచనలు, ఏది పడితే అది ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు వారు మాట డిసెంబర్ తొమ్మిది, జనవరి తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది ఈ రకంగా ఒక షెడ్యూల్ ఇచ్చారు. రైతు రుణమాఫీ చేస్తా, రైతులందరికీ కూడా పదిహేను వందల రూపాయల రైతు బంధు ఇస్తా, నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తా, ఇవన్నీ కూడా డిసెంబర్ తొమ్మిది వరకు ఇస్తా అని చెప్పింది కదా. నేను అసెంబ్లీలో నిలదీస్తే వంద రోజులు అన్నాడు. మరి మొన్న అసెంబ్లీలో నిలదీస్తే మా దగ్గర డబ్బు లేవు, నెమ్మదిగా ఇస్తానంటున్నాడు. రోజుకొక మాట, రోజుకొక మాటతోటి మాట మారుస్తూ ఇచ్చిన మాటలు, ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మర్చిపోతూ కేవలం అబద్ధపు మాటలతో, అబద్ధపు వాగ్దానాలతో ఈ రాష్ట్రంలో అధికారమే ధ్యేయంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పేదవాడికి, ప్రతి నిరుద్యోగికి, ప్రతి యువకుడికి, ప్రతి రైతన్నకి, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలంటే అది మన రామ రాజ్యంలోనే సాధ్యమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంతో కాలం లేదు మిత్రులారా, మీరంతా ఓపిక పట్టిండ్రు, ఎంతో కాలం లేదు, త్వరలోనే మన రామరాజ్యం రాబోతున్నది. త్వరలో మనందరం కలిసి కట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం తెచ్చుకుందాం, మీ అందరి జీవితాలు వెలుగు నింపుకుందామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మీరు చూసిండ్రు, ఏ రోజైనా గతంలో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి టీఆర్ఎస్ వాగ్దానం నెరవేర్చలేదనే కదా ఓడగొట్టాం, టీఆర్ఎస్ పార్టీ వాగ్దానం ఇచ్చి మర్చిపోయిందనే కదా ఓడగొట్టాం, మళ్ళీ టీఆర్ఎస్ మరి ఇచ్చిన వాగ్దానం నిలపలేదని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప మీరు ఎప్పటి లోపల వాగ్దానం నెరవేరుస్తారో చెప్పడం లేదు, మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎన్ని రోజుల్లో నెరవేరుస్తారో చెప్పడం లేదు, దానికి కావాల్సినటువంటి బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారో చెప్పడం లేదు. ఇచ్చిన మాట మర్చిపోయారు. నిరుద్యోగులంతా దాదాపు ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగం కోసం, ఉపాధి కోసం మనం కన్న పిల్లలు, మన అన్నదమ్ములు, చదువుకున్న యువకులంతా కూడా ఈ రోజు ఉద్యోగం వస్తుందో ఉపాధి దొరుకుతుందో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఉద్యోగం లేక, ఉపాధి లేక కనీసం నిరుద్యోగ భృతంగా వస్తుందంటే నిరుద్యోగ భృతి వాగ్దానం చేయలేదంటూ ఉన్నారు. నేను చెప్పినా మీరు మర్చిపోయినచ్చు మిత్రమా, పేజీ నెంబర్ తొమ్మిదిలో నువ్వు చెప్పినావు. ఆ రోజు స్వయంగా ప్రియాంక గాంధీని నిల్చోబెట్టుకొని ప్రియాంక గాంధీ సమక్షంలో చెప్పినావు నెలకు నాలుగు వేలు ఇస్తామని మర్చిపోయినావు. యువత నిన్ను క్షమించదు.
అడుగడుగునా యువత నిలదీస్తుంది, అడుగడుగునా యువత నిన్ను ప్రశ్నిస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. రైతుల రుణమాఫీ గురించి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేయాలంటే ముప్పై ఐదు లక్షల కోట్లు కావాలి, ముప్పై ఐదు వేల కోట్లు కావాలి. దానికోసం ఒక్క రూపాయి కూడా కేటాయించిన ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తానంటాడు. ఏ రకంగా రుణమాఫీ చేస్తాడు అని దగ్గర ఈ ప్రశ్నకు సమాధానం లేదు. కానీ రుణమాఫీ చేస్తా అంటాడు. మరి పదిహేను వందల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చిన వదిలిపోయినటువంటి పదిహేను రైతు బంధు డబ్బులు కూడా ఇప్పటికి పడలే. కేవలం మూడు ఎకరాల వరకు పడ్డాయి, మిగిలిన వాళ్ళకు పడలే. అది కూడా ఐదు వేల కాడికే పడ్డాయి. మరి నువ్వు అధికారం వచ్చినాక పది ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, మర్చిపోయాను. ఈ రకంగా కేవలం తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, నీకు పదవి కాంక్ష ఉన్నది, పదవి ఆకాంక్ష ఉన్నది, కానీ ప్రజల మీద ప్రేమ మాత్రం లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్నా, ప్రజల మీద చిత్తశుద్ధి ఉన్నా, ప్రజలకు నీకు గౌరవం ఉన్నా, నువ్వు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చు, నువ్వు ఇచ్చినటువంటి మాట నెరవేర్చుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఒక్కసారి మాట ఇస్తే తప్పదు. భారతీయ జనతా పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది.